అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. నరదృష్టి చాలా ప్రమాదకరం. ఒక వ్యక్తికి నరదృష్టి తగిలితే ఎంత ప్రమాదకరమో, ఎన్ని సమస్యలు ఏర్పడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నరదృష్టి తగలడం వల్ల వ్యక్తి పడే సమస్యలు ఏంటంటే అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఇలా సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఎటువంటి చెడు దృష్టి మన ఇంటిపైన పడకుండా ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి సింహద్వారానికి నిమ్మకాయలు లేదా కొబ్బరికాయ లేదా బూడిద గుమ్మడికాయలు కట్టాలి. ఇంటికి లక్ష్మీ స్వరూపంగా గుమ్మడికాయని లేదా కొబ్బరికాయని భావిస్తారు. ఈ గుమ్మడికాయ లేదా కొబ్బరికాయని సింహద్వారానికి ఎలా కట్టాలి అంటే, ఎప్పుడు కడితే మంచిదంటే, ఏ సమయంలో కడితే మంచిది, ఏ రోజుల్లో కడితే మంచిదో తెలుసుకుందాం. పూర్వం రోజుల్లో మన పూర్వీకులు, మన పెద్దలు పాటించే కొన్ని నియమాలు మనం ఇప్పుడు పాటించట్లేదు. అందులో ఉండే ఈ గుమ్మానికి గుమ్మడికాయ లేదా కొబ్బరికాయని కట్టడం ఇప్పుడున్న రోజుల్లో పల్లెటూరులో ఇలాంటి పద్ధతులు ఉన్నాయి. కానీ కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ లేవు. ఇంటి గుమ్మానికి కొబ్బరి లేదా గుమ్మడికాయను కట్టకపోవడం వలన మన ఇంట్లోకి చెడు శక్తులు, దుష్ట శక్తులు, నరదృష్టి అంతా ప్రవేశిస్తాయి. అప్పుడు ఇల్లంతా సమస్యలతోనూ అనారోగ్యాలతోనూ నిండిపోతుంది. ఇంట్లో ఉన్న దేవతలు బయటికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుమ్మడికాయని లేదా కొబ్బరికాయని తెచ్చుకొని మన ఇంటి ముందు కట్టుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు గుమ్మడికాయ కట్టుకోకూడదు. గుమ్మడికాయ అనేది బుధవారం, శనివారం రోజుల్లో ఇంటి ముందు కట్టుకోవచ్చు. మరీ ముఖ్యంగా అమావాస్య రోజున తెల్లవారుజామున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వలన మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. బూడిద గుమ్మడికాయని తీసుకొని మొత్తం పసుపు రాసి లేదా కొబ్బరిని తీసుకొని కొబ్బరి పండుని తీసుకోవాలి. ముఖ్యంగా కొబ్బరి పండుని తీసుకొని మొత్తం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పెట్టిన తర్వాత దానిని ఉట్టి లేదా తడుమ అనేది ఉంటుంది, దానిలో ఆ గుమ్మడిని పెట్టి సింహద్వారానికి కట్టి ఇల్లంతా ధూపం వేసి హారతి ఇచ్చి మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలి అని మన దేవతలని మొక్కుకోవాలి.
అలాగే ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ కుళ్ళిపోతే వెంటనే తీసేయాలి, లేదంటే ఇంటికి దారిద్ర్యం. కొంతమంది కలబంద మొక్కని కూడా గుమ్మానికి కడతారు. దీనివల్ల కూడా నరదృష్టి సమస్యలు తగ్గుతాయి. అలాగే గుమ్మానికి కలబంద మొక్కని కట్టేటప్పుడు వేర్లు పైకి కిందకి కలబందగా ఉండేటట్టు చూసుకొని కట్టాలి. ఈ విధంగా కలబంద మొక్కను కట్టడం వలన మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చాలా మంచి జరుగుతుంది. అలాగే ఉప్పు స్ఫటిక అంటారు. దీని లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఒక ఎర్రటి వస్త్రంలో వేసి ఆ ఉప్పును మూటగా కట్టి మన ఇంటి సింహద్వారానికి ఎదురుగా కట్టాలి. ఈ విధంగా కట్టడం వలన మన ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కూడా కట్టాలి. నిమ్మకాయలు కట్టడం ఎలా అంటే మూడు నిమ్మకాయలను తీసుకొని మూడు ఎండుమిరపకాయలను తీసుకొని ప్రతిదానికి కుంకుమ బొట్టు పెట్టి ఒకదాని తర్వాత ఒకటి దారానికి గుచ్చి సింహద్వారానికి తగిలించాలి. ఇలా చేయడం ద్వారా మన ఇంట్లోకి ఎటువంటి చీడాపీడ శక్తులు రాకుండా ఉంటాయి. అలాగే గుమ్మడికాయను తోని నిమ్మకాయలతోని చిన్నపిల్లలకి దిష్టి తీయొచ్చు. దీని ద్వారా వాళ్ళకుండే నరదిష్టి, నరపీడ అంతా పోతుంది. మన ఇంటికి కూడా గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి ఇంటి ముందు నిలబడి ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఆ తరువాత ఆ గుమ్మడికాయను పగలగొట్టి పగలగొట్టిన తర్వాత ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఆ తరువాత ఆ గుమ్మడికాయ ముక్కల్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. దిష్టి తీసేటప్పుడు రాళ్ల ఉప్పు తప్పనిసరిగా ఉండాలి. రాళ్ల ఉప్పు చేతిలో పట్టుకొని మూడుసార్లు సవ్య దిశలోను మూడుసార్లు అపసవ్య దిశలోను దిష్టి తీసి పారుతున్న నీటిలో వేయడం వలన మనకుండే నరదృష్టి పోతుంది. ఒకవేళ అలా ప్రదేశం లేనప్పుడు షింక్లో వేసేయాలి. అలాగే వాహనాలు కొనేటప్పుడు చెడు దృష్టి మనపైన తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు సంతోషంగా ఉంటే ఇంకొకరు చూడలేకపోతున్నారు. కనుక కొత్త వాహనాలు కొనేటప్పుడు లేదా కొత్త ఇల్లు కొనేటప్పుడు ఇంటికి పెద్ద గుమ్మడికాయపై కర్పూరం వెలిగించి దిష్టి తీసుకోవాలి. దీనివలన మనకి ఎటువంటి చెడు దృష్టి తగలకుండా సంతోషంగా ఉంటాము. ఇలాంటి మరికొన్ని వీడియోలు కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.